C T V.
Parliament ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించాలని జిల్లా ఎస్పీ సురేష్ కుమార్ తెలిపారు. స్థానిక డిస్ట్రిబ్యూషన్ కేంద్రంలో సిబ్బందితో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎన్నికల్లో విధులు నిర్వహించే పోలీస్ సిబ్బంది అప్రమత్తంగా ఉండాలన్నారు. ఎప్పటికప్పుడు సమాచారాన్ని ఉన్నతాధికారులకు అందించాలన్నారు. పోలింగ్ కేంద్రాల వద్ద పోలీస్ సిబ్బంది తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ కరుణాకర్, సిబ్బంది పాల్గొన్నారు.
డ్యూటీ అంటే ఓన్లీ పోలింగ్ స్టేషన్ డ్యూటీ అని కాదు, ఆ గ్రామంలో కూడా, ఆ పోలింగ్ స్టేషన్ చుట్టుపక్కల కూడా ఏం జరుగుతుంది, ఏంటి అనేది మీరు ఎన్నికల సంఘం ఎవరైతే గుర్తించిందో వాళ్ళు రావచ్చు. వాళ్ళ వరకే హండ్రెడ్ మీటర్స్ దాటి రావాలి. అది ఎస్పెషల్లీ అభ్యర్థికి కానీ ఎవరైనా ఏం చేయాలి ఫస్ట్ మనం? ఆ, దానికంటే ముందు మీ ఎస్హెచ్ఓకి ఫోన్ చేయాలి. టూ హండ్రెడ్ మీటర్ లోపు ఏ వెహికల్ కూడా రాకూడదు, అక్కడే ఆపేయాలి వెహికల్స్ అన్ని. మరి హండ్రెడ్ మీటర్స్ దేనికి? ఓటర్ కాని వాళ్ళు ఎవరూ కూడా ఆ లైన్ దాటి రాకూడదు. ఆ- ఆ పోలింగ్ స్టేషన్లో ఓటు ఉంటే మాత్రమే వాళ్ళు రావాలి. లేదంటే ఏజెంట్లు కానీ, లేదంటే అభ్యర్థులు కానీ, ఎన్నికల సంఘం ఎవరైతే గుర్తించిందో వాళ్ళు రావచ్చు. వాళ్ళ వరకే హండ్రెడ్ మీటర్స్ దాటి రావాలి. అది ఎస్పెషల్లీ పిఎస్ఓస్, ఒక అభ్యర్థికి కానీ, ఎవరైనా ఒక వ్యక్తి కానీ, పిఏ ఒక ఓటర్ కూడా పిఎస్ఓస్ ఉండొచ్చు. ఆ పిఎస్ఓస్ కూడా వంద మీటర్ల లైన్ బయట బయటనే ఉండాలి. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో లోపలికి రాకూడదు. ఒకవేళ
మరొకసారి నా మన పోలీస్ కౌంటర్ రూమ్ దగ్గరికి రండి. ఆ, ఇక్కడ ఆ వెహికల్ మీ సిబ్బందిని అందరినీ బస్సు ఎక్కియాలి. అంతా మీ దగ్గర ఉండాలి, మీ బాధ్యత. List sir.
C T V.